Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr pension kanukaకు సంబంధించి మే 1వ తేదీన పంపిణీ చేయట్లేదని ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ మే 1వ తేదీన ఎందుకు పంపిణీ చేయట్లేదు, కారణం ఏంటి, అలాగే అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేస్తామన్నారు కదా, అలాగే జమ చేస్తారా, లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అనేది తెచ్చుకోవాలా, లేకపోతే ఇంటింటికి పంపిణీ అనేది చేస్తున్నారా, ఇలా చాలామంది పెన్షనర్స్ అందరికీ ఒక డౌట్ అయితే ఉండిపోయింది. ఈ ysr pension kanukaకు సంబంధించి పెన్షన్ అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా పంపిణీ చేస్తారు, పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది పెన్షన్ తీసుకునే చాలామందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మే నెల 1వ తేదీన పెన్షన్ అనేది ఎందుకు పంపిణీ చేయట్లేదు అది తెలుసుకుందాం. ఈరోజు మే డే కాబట్టి, కార్మికుల దినోత్సవం కాబట్టి గవర్నమెంట్ హాలిడే. ఈరోజు బ్యాంక్ అనేది లీవ్ ఉంటుంది. ఈ డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లో వేయాలన్నా కష్టం. అలాగే గురువారం మనకి ఈ బ్యాంక్ అనేది ఓపెన్లో ఉంటుంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకుంటున్న ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో వారికి నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. వారి బ్యాంక్ అకౌంట్కి ఏదైతే లింక్ అయిందో ఆధార్ కార్డు, డైరెక్ట్గా ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేది జమ అవుతాయి. అలాగే బ్యాంక్ అకౌంట్ లేని వారు, అన్న మాకు బ్యాంక్ అకౌంట్ లేదు, మేము ఏం చేయాలి అనేసి కొంతమంది చెప్తున్నారు. అటువంటి వారికి ఇంటి వద్దకే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే వికలాంగులు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళలేకుండా నడిచే స్థితిలో వాళ్ళు ఉండరు. అలాంటి వారందరికీ కూడా ఈ పెన్షన్ అనేది మనకు రేపటి నుంచి ఇంటి వద్దకే, అలాంటి వారందరికీ ఇంటి వద్దకే పంపిణీ చేస్తారు. అకౌంట్ ఉండి వారికి బాగున్న వారందరికీ వారి బ్యాంక్ ఖాతాలోనే జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. రేపటి నుంచి మనకు పెన్షన్ పంపిణీ అనేది అర్హులైన వారికి బ్యాంక్ అకౌంట్ ఎవరైతే కలిగినారో వారికి నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతుంది. అలాగే ఈ వికలాంగులు, ఈ వృద్ధు చాలా వయసు అయిపోయి నడవలేక ఉంటారు, వారికి ఇంటి వద్దకే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది వచ్చి పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.